ఆఫ్టర్ రాజాసాబ్ డైరెక్టర్ మారుతి దారెటు అని అందరూ ఆరా తీస్తున్నారు. ఏ హీరో కాంపౌండ్లోకి వెళ్తారోనని ఎదురు చూస్తున్నారు. కానీ ఆయన మాత్రం చడీ చప్పుడు కాకుండా కేరళ వెళ్ళి తన నెక్స్ట్ సినిమా స్క్రిప్ట్ను రాసే పనిలో బిజీగా ఉన్నారట. దాంతోపాటే తన స్క్రిప్ట్కు న్యాయం చేసే హీరోలు ఆ ఇద్దరేనని ఆల్రెడీ ఫిక్స్ అయ్యారట. ఎట్ ప్రజెంట్ తన దృష్టంతా ఆ ఇద్దరు హీరోల మీదే పెట్టి తన నెక్స్ట్ సినిమాను పట్టాలెక్కించడమే ప్రైమరీ పనిగా పెట్టుకున్నారట. అయితే ఆ ఇద్దరు హీరోలు ఎవరో కాదు, ర్యాపో రామ్ పోతినేని and mega prince Varun Tej. Director Maruthi Mythri movies బ్యానర్లో ఎప్పటి నుంచో ఓ సినిమా చేయాల్సి ఉంది. ఇప్పుడు ఈ బ్యానర్లోనే తన నెక్స్ట్ సినిమాను పట్టాలెక్కించాలని చూస్తున్నారట మారుతి. ఇందుకోసం హీరోలుగా రామ్ పోతినేని లేదా వరుణ్ తేజ్ను ఫిక్స్ చేయనున్నారట. ఇద్దరికీ తన కథ చెప్పి ఎవరు ఓకే అంటే వారితో చకచకా సినిమాను తీయాలని అనుకుంటున్నారట మారుతి. ఇక ఈ విషయం పక్కకు పెడితే రాజాసాబ్ నెగిటివ్ టాక్ తెచ్చుకున్న ప్రభాస్ నుంచి మాత్రం ఈ డైరెక్టర్కు మంచి మద్దతే ఉంది. సో ఇద్దరిలో ఎవరో ఒకరిని మెప్పించేందుకు ప్రభాస్ కూడా ఓ చేయి వేసే ఛాన్స్ ఉందని ఇన్స్టా టాక్.